7వ నంబర్ రెడ్డి గారి వినోద్ రెడ్డి.
బాగా చేసినది. ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్తే, అందరు బాగున్నారు, నేనైతే బాగున్నా. Next vlog continue. నేనైతే సాయంత్రం పూట మందులు తెచ్చి తిని మందు ఇప్పుడు మందు కొడదాం అనుకున్నా, మందు కొట్టేటోడు ఎవరు రాకొస్తారు, రెడీ పోతారు. మందు కొట్టుడు బంధు, ఇప్పుడు పనికి పోతానో లేదో తెలియదు. నేనైతే పనికి అయితే పోయేద్దామని, నేనైతే పనికి పోదామని పోయి పని కాడ మా ఓనర్ వద్దన్నాడు. చూసి కదా ఇట్లా అయిపోతుంది ఈరోజు, ఎట్లెట్లా అవుతుందో ఎక్కడెక్కడ అవుతుందో, ఎంత పర్షన్ పర్షన్ ఉన్నది గాయస్. ఇంకా చెప్పాలంటే ఇక వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఈ పొద్దు ఎక్కడెట్లా అవుతుందో ఈ వీడియోలో చూద్దాం. కొన్ని క్లిప్లు కొన్ని దానిలో తీసి తీయాలనిపిస్తుంది, తీయాలనిపించదు ఒక్కోసారి. ఈ వచ్చి రాకొస్తలేదు, ఏం చేస్తాం. 20-30 మంది చూస్తే నాకు బాధ అనిపిస్తున్నది. ఒక వీడియోనన్నా 1K దాటలేదు. తొగరి ఇవన్నీ బాగా చేసారు. వంకాయలు, వంకాయ, వంకాయలు పేరటిలో. ఏ మాల్పడేలా బాగున్నావా? సోడియా. సరేరా మామ. ఎవరినే గుడి కాడ ఎట్లా కూర్చున్నారు మా వాళ్ళు అయితే, మా మంద మందు ఉన్నది. నమస్తే బా. అయ్యో భక్తి ఎక్కువ. ఏ కలర్ ఎక్కడ నిన్న నైట్ ఏమోగా అన్న. నమస్తే అన్న.
ఎంత నెక్కినా ఏం లేదాడ.
మాట్లాడడం మస్తు అయింది కానీ తినాలి, తిన్నాక పని డ్యూటీకి వెళ్తే బాగుంటుంది. ఎట్లెట్లా అవుతుంది ఈరోజు. బండి తలిగిస్తుండే బాబు, ఏమనుకున్నాం కెమెరా చూస్తే ఇట్లా అవుతుంది ఒక్కోసారి కథ. కాకా బాగున్నా?
బాగున్నా.
టీ చేసిన టిఫిన్ చెప్పి ఒక్కరోజు, ఈ ఒక్కరోజు టిఫిన్ చెప్పి 9 అవుతుంటావు. తిన్నావా?
తిన్నా.
పుదరపూట జల్దిని బాగా బాగా చేసి జల్దిన ఇడ్లీ దోశ పూరి
కాల్పేసి పెట్టి
గట్లా మాట్లాడుతున్నావు ఈరోజు.
అట్లా మాట ఇంకెట్లా మాడదా?
అరే గంతగంత తిక్కకి వస్తున్నావు?
పొందికి వినాయకుడు వేసిన్నది.
ఎవరు ఇదా నీ బండి కావచ్చా?
నా బండి ఏమవుతుంది?
ఏ నీ బండికి కడిపియాలి ఆడ పోరు పెడితే.
పోరా చెప్తా ఇప్పుడు బండి కడిగిరా బండి కడిగిరా అని చెప్తా.
ఏం చెప్పాలను తిన్నావా?
బండి కడిగిరా అని చెప్తా.
తినాలి. వాళ్ళు కలర్ ఎట్లా పోసుకున్నారు రాత్రి. వీడు బానుగాడు బాగా పోసుకుంటూ వస్తాడు. ఇంక ఇంకా పోలేదు, ఎర్రగా ఉన్నాడు కదా. నెత్తిలో బాగుంది రే.
వస్తున్నది.
కాకరకాయ కూర అన్నం తినేద్దాం. సక్సెస్ఫుల్.
అవసరమా అది ఇంకా?
యా పని లేదే, తిరుగుడే ఉన్నది. మన దగ్గర పైసలు అప్పులు తీసుకున్నాడు, తిరుగుడు అవుతున్నది.
పని ఉందంటే రాకొచ్చినా అటు.
ఎవరు?
కొడుకు.
చాయ్ పార్సల్ నాలుగు.
ఆయన కరెక్ట్ చెప్పిండు. ఏం బాగా మళ్ళీ వస్తున్నాను, మళ్ళీ వస్తున్నా.
కథ కథ చేస్తారు ముసలి. ఈ బీరాకు ఉరుకుడుకు షాయి తిర్ర మీద వేయాలి ఒకసారి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, ఇప్పుడు కదా ఇవన్నీ పేపర్ కొట్టేసి నింపేయాలి కిటికీలు. టైం అయితే 1 అవుతుంది, తినే టైం అయింది, తినాలి, అందుకోసం వచ్చేసిన పనికి అయితే.
ఎక్కువదే 2 తారీఖు నాడు ఫుల్ అందులో చూసుకో, ఫోన్లో చెప్తున్నది. 26 టీవీలు చూడు.
ఇప్పటికే మస్తు పడ్డది వాన.
సూచన కనబడుతుందని చెప్పు.
ఇంకా మా అంటే 2-3 నెలలు మంచి గట్టి నడుస్తాయి.
ఎప్పటిదాకా నడిచాడో తెలియదు కానీ ఇప్పుడు ఏదో నడుస్తుంది.
అదే ఈ కార్బన్లు పోయినాయి. మిక్చర్ ఏ చేస్తే ఇప్పుడు వేస్తా ఇప్పుడు.
7వ నంబర్ రెడ్డి గారి వినోద్ రెడ్డి.
బాగా వేసినారు. మా ఈరభద్ర యూత్ ఇప్పుడు ముగ్గుల పోటీలు పెట్టారు గణపతి కాడ, చాలా బాగా చేశారు. ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends. ఈరోజు అయితే చాలా చక్కగా నడిచింది పని అయితే.